హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్గా. విషయానికి వచ్చినట్లయితే ఏపీజీఎల్ఐ ముఖ్యంగా సో గ్రూప్ లైఫ్ ఇన్సూరెన్స్ అండి, ఏపీ గవర్నమెంట్ లైఫ్ ఇన్సూరెన్స్ అనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీవిత బీమా ఏపీజీఎల్ఐ అంటాము. ఫిబ్రవరి 2023 వరకు గల బీమా నెలవారీ ప్రీమియం మొత్తం అకౌంట్లో జమ అయ్యాయి. అయితే కొన్ని నెలలు ఏదైనా ఒక నెల చందా మొత్తము జమ కాకపోవడం కనుక మీరు గమనించినట్లయితే ఇప్పుడు మనము ఏపీజీఎల్ఐకి సంబంధించి స్టేటస్ను నిధి యాప్లోనే చెక్ చేసుకోవచ్చు అనమాట, నిధి వెబ్ పోర్టల్లో కూడా. సో మరి చందా జమ కాకపోవడం గమనిస్తే మీరు వెంటనే మీ డీడీఓ గారి చేత మిస్సింగ్ క్రెడిట్స్ని అయితే ప్రొఫార్మా నింపి పంపించాల్సి అయితే ఉంటుందండి. సో మరి ఈ విధంగా సో మీరు పంపించినట్లయితే ఈ ప్రొఫార్మాను మళ్ళీ తిరిగి జమ అవుతాయి మిస్సింగ్ క్రెడిట్స్ ఏమైనా ఉన్నట్లయితే. అలాగే APGLI amount credited up to February 2023, check missing credits if any, APGLI annual slips. So మనం చెక్ చేయాలనుకున్నట్లయితే apgli.ap.gov.in అని చెప్పేసి వెబ్సైట్లో అయితే చెక్ చేయొచ్చు అనమాట, యాన్యువల్ అకౌంట్ స్లిప్లో. సో ఏపీజీఎల్ఐ గురించి ఒక ముఖ్యమైన తాజా సమాచారం అండి. మన బేసిక్ పై 15% మాత్రమే ప్రీమియం కట్ చేయాలి, ఎక్కువ కట్ చేయకూడదు. ఒకవేళ తెలియక ఎక్కువ కట్ చేస్తే ఆ ఎక్కువ కట్ చేసిన అమౌంట్ బాండ్లోకి రాదు, రిస్క్ కవరేజ్ రాదు. ఉదాహరణకు సో బేసిక్ పే అనేది 61,960 రూపాయలు అనుకోండి. నెలకు ప్రీమియం 10,000 రూపాయలు కడుతున్నారు అనుకోండి. ఇప్పుడు వాస్తవానికి కట్టవలసిన ప్రీమియం ఎంత? 15% గరిష్టంగా, అంటే 9,294 రూపాయలు మాత్రమే. కానీ 10,000 కడుతున్నాం అనుకోండి, ఈ 9,294 వరకు మాత్రమే బాండ్స్ ఇష్యూ చేస్తారు. అదనపు అమౌంట్స్కి బాండ్స్ రాదు మరియు రిస్క్ కూడా రాదు. దీన్ని బట్టి నెలకు 9,294 రూపాయలు మాత్రమే ప్రీమియం చెల్లించాలి. మరి ఈ నెల జీతం నుంచి అయితే ఈ విధంగా జాగ్రత్త అయితే పడండి. సో ఇప్పటికీ ఇప్పటివరకు తెలియక అదనంగా చెల్లించిన డబ్బులు మీ అకౌంట్లో అయితే ఉంటాయి. అవి మీరైతే రికవర్ చేసుకోవచ్చు. ఇక ఏపీజీఎల్ఐ ఇన్ఫో అండి. లోన్లు మరియు మెచ్యూరిటీ బాండ్లు క్లెయిమ్ చేసుకునే అవకాశం మన వ్యక్తిగత ఈ లాగిన్లో ఇవ్వడం జరిగింది. ఆధార్ ఓటీపీ సహాయంతో సబ్మిట్ చేసినట్లయితే మన డీడీఓ గారి లాగిన్కి వెళ్తుంది. ఆయన అప్రూవల్ చేసినట్లయితే ఏపీజీఎల్ఐ కార్యాలయానికి వెళ్తుంది. ఎటువంటి లిఖితపూర్వక దరఖాస్తు అవసరం లేదు. ఏపీజీఎల్ఐ లోన్స్ మరియు మెచ్యూరిటీ బాండ్స్ క్లెయిమ్ కొరకు సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్, ఆధార్ నెంబర్తో సిద్ధంగా అయితే ఉండాలి. సో బాండ్ అయితే ఏపీజీఎల్ఐ సంబంధించి ఈ విధంగా ఉంటుందండి. ఈ బాండ్లో మన యొక్క పేరు, తర్వాత తండ్రి పేరు, హోదా, ఈ విధంగా డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. సో ఇదే బాండ్ అన్నమాట. ఇది ఇష్యూ చేస్తారు మనకు ఫ్రంట్ బ్యాక్ సైడ్.